హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రూప ఒక పని చేద్దాం రాజు, ఆడపెళ్లి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దీపక్ ఎంత దుర్మార్గుడో చెప్పేద్దాం అని రాజు రూప ఇద్దరు కలిసి బైక్ మీద ఆడపెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఆ పెళ్లి కూతురు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ నగలు చేయించడం ఎందుకే, అమ్మాయిని వాళ్ళు ఇష్టపడ్డారు కాబట్టి మనకున్న దాంట్లో సింపుల్ గా పెళ్లి జరిపిస్తే అయిపోతుంది కదా అని అడుగుతుండగా, ఇవి గిల్ట్ నగలండి అని ఆవిడ తన భర్తకి చెప్తూ ఉండగా అంతలో రూపారాజు ఆ మాట విని షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఆ గిల్ట్ నగలు తీసుకుని ప్రతాప్ వర్మ ఇంటికి వచ్చి విజయాంబిక చేతికి, మీరు ఒక రోజు ముందే నగలు తెచ్చి ఇవ్వమన్నారు కదా, అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి అని ఇస్తూ చెప్తూ ఉండగా, అయ్యో సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకున్నామంటే మేము మిమ్మల్ని అనుమానించినట్టు అవుతుంది వదిన గారు అని అంటూ విజయాంబిక ఆ నగలు తీసుకోబోతూ ఉండగా అంతలో రూప, అత్తయ్య ఇప్పుడు తీసుకొచ్చిన నగలు కూడా ఒరిజినల్ కాదు, గిల్ట్ నగలు అని రూప చెప్తూ ఉంటుంది. అంతలో అదే సమయానికి ప్రతాప్ వర్మ ఇంట్లోకి వస్తూ రూప మాట విని షాక్ అవుతూ ఉంటాడు. ఇక దీపక్ ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా షాక్ అవుతూ ఉంటుంది. మరి రూప మాట నమ్ముతారా లేదా విజయాంబిక కావాలని రూపని ట్రాప్ చేయాలని అలా నాటకం ఆడిస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.